హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకి అంటే ఫుల్ సెట్ తీసుకొచ్చాను. చాలా కేవలం మీకు 10-11 తులాల్లోనే ఫుల్ సెట్ వచ్చేస్తుంది అనమాట. సో కొత్తగా ఇంట్లో పెళ్ళిళ్ళు, పేరెంటాలు జరగబోతున్నా వాళ్ళకి ఫుల్ సెట్ తీసుకోవాలనుకుంటే మాత్రం ఒక మంచి సెట్ అయితే మీకు అవైలబుల్గా ఉంది మన ముకుందా జ్యువెలర్స్లో. Mukunda jewellers first ever factory outlet కాబట్టి మన ముకుందా జ్యువెలర్స్లో చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపియరెన్స్ ఉన్నటువంటి చక్కటి బంగారం వస్తువులు మీకు లభిస్తాయన్నమాట. మన ముకుందా జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ అండి, 2 to 12% మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ లేవు, 12% హైయెస్ట్, అంతకుమించి లేదు. అలాగే మన mukunda jewellers యొక్క ఐటమ్స్ మీకు నచ్చినట్టయితే మన mukunda jewellers Hyderabad Kukatpally, kothapet, Khammam Wyra రోడ్లో ఉందండి. ఒకవేళ మీరు షోరూమ్ని విజిట్ చేయలేకపోతే, ఎక్కడో ఉంచి మీకు కొనుక్కోవాలనుకుంటే మాత్రాన మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్స్కి వాట్సాప్ ద్వారా పంపించేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే మన ముకుందా జ్యువెలర్స్లో మంచి 1000 రూపాయల నుంచే స్కీమ్ కట్టుకోవచ్చు అండి. 1 మంత్ బోనస్తో పాటు తరుగు మంజూరు లేకుండా చక్కటి ఐటమ్స్ కూడా మీరు సొంతం చేసుకోవచ్చు. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. హలో మృదుల, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను, చాలా బాగున్నాను. అండ్ it's beautiful set అండి. ఒకసారి వీటిని అన్ని లుక్ అయ్యండి. నక్లీసు, అలాగే హారము, దాని తర్వాత నల్లపూసలు, తాడు, దాని తర్వాత బుట్టల దిద్దులు, దాని తర్వాత ఒక కడాస్ అనమాట, బ్యాంగిల్ కడా మోడల్. సో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ టోటల్ ఒక్కసారి మొత్తం ఒక్కసారి ఇమ్మర్సగా చూసేయండి. ఎంత అవుతుందో ఏంటో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం ఫస్ట్ నెక్లెస్ గురించి మాట్లాడుకుందాం. నెక్లెస్ వచ్చేసి ఎంత బ్యూటిఫుల్గా మినీ చెప్పమ్మా మృదుల.
నెక్లెస్ వచ్చేసరికి మనకి చిట్టుకాసులో లక్ష్మీ అమ్మవారు వచ్చారు సార్.
ఓకే,
పెండెంట్లో కూడా లక్ష్మీ అమ్మవారితో రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్లో వచ్చింది.
ఈ చిట్టి కాసులు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
నిండుగా అనిపిస్తుంది.
సో ఇది వచ్చేసి మనకి వెయిట్ ఎంత పడుతుందంటే
ఇది మనకి 25 గ్రామ్స్ ఉంది సార్.
25 గ్రామ్స్ విత్ బ్యాక్ చైన్తో పడుతుంది.
అవును సార్, అవును.
ఈ బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే మనకి దాదాపుగా 22 5 గ్రామ్స్ వరకు తగ్గచ్చు.
5 గ్రామ్స్ వస్తుంది.
సో మీరు నోట్ చేసుకోండి, నేను చెప్తుంది ఎంతలో వస్తుందో మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇది వచ్చేసి మనకి 20 బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే 20 గ్రామ్స్లో పడవచ్చు.
గ్రామ్స్ వస్తుంది.
ఓకేనండి.
అవును.
ఓకే, నెక్స్ట్ హారం చూద్దాం.
హారం వచ్చేసరికి మనకి చిన్న మ్యాంగోస్ వచ్చాయి సార్. లెంత్ వచ్చింది, రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్తో వచ్చింది.
ఓకే, చిన్న మ్యాంగోస్తో.
వర్క్ మొత్తం ఇదంతా గ్లాస్ కటింగ్ వస్తుంది మీకు.
ఓకే,
ఇది హారం వచ్చేసరికి 37 గ్రామ్స్ ఉంది.
37 grams with back chain అండి. బ్యాక్ చైన్ కూడా మనకి లెస్ చేస్తే 32 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది.
32 గ్రామ్స్
ఓకేనా? 32 గ్రామ్స్ ప్లస్ ఇది 20, ఎంత మనకి టోటల్గా 52 గ్రామ్స్.
52 గ్రామ్స్.
ఇక్కడ వరకు అయి 52 గ్రామ్స్ అయిపోయిన రెండు. ఓకే, నెక్స్ట్ నల్లపూసలు చూద్దామండి.
నల్ల పూసలు వచ్చేసరికి మనకి machine making plus hand made complete వచ్చింది sir.
Okay, machine making and hand మేకింగ్తో కలిపి వచ్చిందండి.
వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి 10 గ్రామ్స్లో వచ్చింది సార్.
10 గ్రామ్స్.
అవును సార్.
ఓకే, 10 గ్రామ్స్లో. సో ఇది 10 గ్రామ్స్ అండి. సో ఇక్కడ వరకు మనకి 62 అయింది. నెక్స్ట్
ఇది వచ్చేసరికి దాళీ చైన్ సార్ మనకి.
తాళి చైన్ వచ్చేసి.
ఇది వచ్చేసరికి మనకి సుల్తాన్ బాల్ వస్తుంది.
ఓకే
ఇది రెగ్యులర్గా కూడా యూస్ చేసుకోవచ్చు, కంప్లీట్ హ్యాండ్ మేడ్.
ఓకే,
ఇది వచ్చేసరికి 21 గ్రామ్స్ వచ్చింది సార్.
ఇది 21 గ్రామ్స్. మొత్తం 83 అయిపోయింది ఇక్కడ వరకు మనకి. ఓకే ఓకే, నెక్స్ట్ బుట్టల దిద్దులు.
బుట్టలు వచ్చేసరికి మనకి రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్లో మనకి హారానికి నెక్లెస్ సెట్గా వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసరికి మనకి 9.5 గ్రామ్స్ వచ్చింది సార్.
9.5 గ్రామ్స్ అండి. అంటే ఒక తులం కూడా లేదనమాట మనకి. అక్కడ 83 అయింది మనకి టోటల్గా. ఇది వచ్చేసి మొత్తం 92, టోటల్ 92 వరకు అయింది. ఇది వచ్చేసి
ఇది వచ్చేసరికి మళ్ళీ 12 గ్రామ్స్ వస్తుంది sir.
12 grams.
12 grams, below 12 grams
Okay, below 12 grams అండి. టోటల్గా మనకి 10 అంటే 100 గ్రామ్స్, అంటే 10 తులాల్లోనే ఈ టోటల్ సెట్ అంతా మీకు వచ్చేస్తుందండి.
అంతే.
సో ఇది వచ్చేసి కూడా మీకు ఫొటోస్ తీసుకుని అన్ని సపరేట్ సపరేట్గా మీకు వివరంగా చెప్పాను క్లారిటీగా. కేవలం మనకి 10 తులాల్లో ఈ సెట్ అంతా వస్తుంది. మీ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించేసి ఫుల్ డీటెయిల్స్ ఇంకా మీరు క్లియర్గా కనుక్కొని షోరూమ్కి రాకుండా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ సెట్ అండి. ఆ హారం కానివ్వండి, నెక్లెస్ కానివ్వండి, దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కానివ్వండి, అలాగే చైన్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి చాలా గ్రాండ్ అపిరెన్స్ వస్తాయి. ఇలా చూసినట్టయితే ఇలా వేద్దామా? ఓకే, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ సెట్ అంతా. స్క్రీన్ షాట్ తీసుకోండి. And thank you so much అండి. మా ఛానల్ ఇప్పుడే కొత్తగా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్న వాళ్ళు కూడా మంచి కానుకలు అయితే ఇవ్వబోతుంది మన mukunda jewellers. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే, మేము సబ్స్క్రైబ్ చేసుకున్నాము, మా సబ్స్క్రైబ్ నెంబర్ ఇంత, ఈ నెంబర్ మా సబ్స్క్రైబ్ నెంబర్ అని చెప్పండి. అలాగే షేర్ చేయండి, కంపల్సరీగా షేర్ చేసి కూడా కామెంట్ చేయండి. వాళ్ళకి ఖచ్చితంగా కొంతమందిని సెలెక్ట్ చేసి మేము గిఫ్ట్ అంటే లాట్ మందిని కొందరి పేర్లు రాసి వాళ్ళకి ఒక గిఫ్ట్ని అయితే మేము ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఫుల్ వివరాలు వీటి గురించి తెలుసుకోవాలనుకుంటే మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేయండి. Okay, thank you.